హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా గిరిజన ప్రాంతంలో ఎటువంటి అలవాట్లు ఉన్నాయి చూడండి. ఈ విధంగా చెరు చెరుగుతారు బియ్యం చూడండి తౌడుపోవడానికి. ఈ విధంగా ఇప్పటికే సిక్స్టీ పర్సెంట్ కర్రలు వండుకుంటున్నారండి, ఫార్టీ పర్సెంట్ మాత్రం గ్యాస్లో వండుకుంటున్నారు గిరిజన గిరిజనులు. చూస్తున్నారు కదా వాళ్ళ ఇల్లు వాళ్ళ వంటగదులు ఎలా ఉన్నాయి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇప్పటికే వాళ్ళు కర్రల మీద ఆధారపడి బతుకుతున్నారండి. చెప్పిన సిక్స్టీ పర్సెంట్ అయితేనే కర్రలు వాడుతున్నారు, నైంటీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే గ్యాస్ వాడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా చెరుగుతున్నారు, ఎంత ఎక్స్పర్ట్ కదా చూడండి, ఈజీగా తీసేస్తున్నారు. ఇద్దరు సరిపడంతా పెట్టుకున్నారు, వాళ్ళ ఇంట్లో ఇద్దరు ఉంటారు చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టుకున్నారు చూడండి ఏ విధంగా చెరిగింది. చాలా నీట్ చెరిగేసి అక్కడున్న రాళ్ళు తీస్తుంది కదా, రాళ్ళు తీసి చూడండి ఇప్పుడు ఏ విధంగా అయితే చేస్తుంది. అంత ఎక్స్పర్ట్ ఉండాలి వాళ్ళు చేయాలని చూడండి. అలానే అలా ఎత్తేస్తుంది చూడండి, ఎంత ఈజీగా ఎత్తేస్తుంది అండి, అంత ఎక్స్పర్ట్ అండి. అంత ఈజీగా ఆ చెరిగే చూడండి ఎంత నీట్గా నానబెడతారు ఇప్పుడు చూడండి. ఇగో చూడండి పైన ఎండు చేపలు చాలా ఉన్నాయండి, ఎండు చేపలు జొన్నకాయలు అన్నీ ఉన్నాయండి. నానబె అది నానిపోకుండా ఉండడం, మెత్తగా ఉండకుండా గట్టిగా ఉండడానికి మంట పెడతారు కదండి, మంట పైన పెడతారండి. వాటి వల్ల ఏంటంటే ఆ మంట వేడి వల్ల అది స్ట్రాంగ్గా ఉంటుందండి, స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. అందువల్లే అది పైకి పెడతారండి గిరిజన ప్రాంతంలో. చూస్తాం కదా, ఇది నానబెట్టేసుకుంటున్నారు వాళ్ళు రెడీగా. దాదాపు ఏడున్నర ఎనిమిది ఏడు ఏడు ఏడున్నర కల్లా వంట చేసి ఎనిమిది గంటలకల్లా పొలంకి వెళ్ళిపోతారండి. చూస్తాం కదా వాళ్ళు వాడేది కూడా అన్నీ న్యాచురల్ అండి. చూడండి గడ్డ నుంచి నీరు తెచ్చుకొని స్టోరేజ్ పెట్టుకు పెట్టుకుంటారండి. లాంగ్ కదా గడ్డ, కుళాయి అయితే ఎప్పుడు వస్తుంది చూడండి. అది బుగ్గి ఉంది కదండి, మట్టి మట్టి అండ్ బుగ్గి కలిపి అది ఓన్లీ ఆ బుగ్గితోనే అది క్లీనింగ్ చేస్తారండి. సర్పు అయితే ఎటువంటి పెట్టరు గిరిజన ప్రాంతం చూస్తున్నది ఎంత అది మట్టితోనే అది ఆ తప్పేలా అనేది క్లీన్ చేస్తారండి. చూడండి ఇంత నీట్గా అయిపోద్ది తప్పేలా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఆ విధంగా అయితే నీట్గా రుద్దేస్తారండి, చాలా చాలా నీట్గా రుద్దేస్తారు వాళ్ళు. ఎంత ఎక్స్పర్ట్ ఉండాలండి అది క్లీన్గా చేయాలంటే. చూడండి ఇది ఓన్లీ మట్టి అండి, మన సరుపు ఉంటేనే క్లీన్ చేయలేకపోతున్నాం కానీ ఆ పైన అంతా వైట్గా వస్తుంది చూస్తున్నాం కదా ఎంత తెల్లగా వస్తుంది, అంత నీట్గా క్లీన్ చేస్తారండి. గిరిజన ప్రాంతంలో ఈ విధంగా అయితే వాళ్ళకు అలవాట్లు ఆచారాలు ఈ విధంగా ఇప్పటికీ మానట్లేదు మానట్లేదండి, ఇప్పుడు చేస్తూనే ఉన్నారనమాట వాళ్ళు. చూడండి ఇదిగో స్టోరేజ్ పెట్టుకుంటున్నారు, ఇల్లు అభివృద్ధి కూడా కాలేదు. గిరిజన ప్రాంతం అభివృద్ధి అయింది, అరకు అభివృద్ధి అయింది, అరకు చాలా మంచి డెవలప్ అయింది అంటారండి. అరకులో డెవలప్ అయ్యేదైతే ఏం లే ఏం లేదండి. మీరు గిరిజన ప్రాంతంలో వచ్చినప్పుడల్లా అరకు నుంచి ఒక పది కిలోమీటర్ ఐదు కిలోమీటర్ దాటి వస్తే మీకు వాళ్ళు ఎలా బతుకుతున్నారు, ఏ విధంగా ఉంటాయి, వాళ్ళ స్థితిగతులు ఏంటి, వాళ్ళు తినే తిండి ఏంటి మీకు తెలుస్తాయండి. మీరు సెంటర్లో వచ్చి వెళ్ళిపోతారు చూడండి. ఇప్పటికి రేకిల్లులు ఇటువంటి మట్టి ఇల్లులతోనే గిరిజనులు బతుకుతున్నారండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మన ఇల్లులు ఉన్నాయి. ఇక్కడ దాదాపు ఒక పది ఇల్లులు ఉంటాయి ఉంటాయండి. చిన్న చిన్న విలేజ్ ఇది, చిన్న చిన్న గ్రామం చిన్న గ్రామం ఇది. పది విలేజ్ పది హౌస్లు అయితే ఉంటాయండి ఇందులో. సో రేకిల్లులు అన్ని రేకిల్లులే, మట్టితో కట్టింది. ఎవరికై స్లాబ్ అయితే అక్కడ లేదండి. చూస్తాను కదా, ఈ పక్కన ఉంది కదండి సందు కనిపిస్తుంది కదా, అక్కడ అరటి తోట, బీనీస్, చిక్కుడుకాయ, ఆనపకాయ అన్నీ వేసుకున్నామండి అక్కడ తినడానికని మనం. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఈ విధంగా గడ్డకి వెళ్ళిపోతున్నారు ఇప్పుడు. ఇదిగో ఎల్లిగా బాత్రూమ్ స్నానం చేసి గడ్డకి వెళ్ళిపోతున్నారు. చాలా లాంగ్ అండి, దాదాపు కిలోమీటర్ వెళ్ళాలి గడ్డకి. చూడండి ఫ్రెండ్స్, ఏదైనా గడ్డకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఏదో చూసుకొని తినేసి పనికి వెళ్ళిపోతారండి. చూస్తున్నారు కదా వాళ్ళు ఏ విధంగా దూసుకుంటున్నారు, వాళ్ళ ఒక ఆచారాలు ఏ విధంగా కూర్చుంటున్నారు చూస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, గిరిజన ప్రాంతంలో అయితే ఈ విధంగా ఉంటాయండి. చూడండి, అది వాళ్ళు కట్టే వాళ్ళ ఒక జడ ఎలా కడుతున్నారు చూడండి, చాలా ఈజీ కట్టుకుంటున్నారు వాళ్ళు. గిరిజనులు ఈ విధంగా కట్టుకుంటారండి. చూస్తున్నారు కదా, అందులో ఒక పువ్వు పెట్టుకుంటే ఎంత చక్కగా ఉంటుందండి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. ఇటువంటి వాళ్ళ ఆచారాలు మాత్రం చాలా చాలా బాగుంటాయి. నాకు నచ్చింది. గిరిజన గిరిజనులు ఇప్పటికే ఆ స్థితిలో ఉన్నారండి. చూడండి ఎంత నీట్గా కట్టేసుకున్నారు వాళ్ళు. ఇదిగో ఇక్కడండి చూడండి, కోడి గూడు ఉంది కదండి, ఇది ఓన్లీ గుడ్లు పెట్టే కోడికి మాత్రం ఈ విధంగా ఈ విధంగా తాడు పెట్టి కడతామండి. అందులో తౌడు వేసి ఆ గమ్మిలాలు కానీ లేదంటే గం గంపలు కానీ వేసి కడతాం. అది గుడ్లు పెడతాయి, కిందన పెడితే ఏమైనా తినేస్తాయి లేదా ఏమైనా తొక్కేస్తాయి అని చెప్పి పగల కొట్టేస్తారని, పిల్లలు పగల కొట్టేస్తారని చెప్పి అది కడతామండి. చూడండి ఇక్కడ గూడు ఉన్నాయి కదండి, ఆ పైన జల్లేడ ఉంది కదండి నెట్టు, ఆ దాని కిందన ఓన్లీ గూడు పెట్టడానికి అండి. అక్కడ కోళ్ళు నింపడానికి మాత్రం అది తయారు చేస్తాం ఫ్రెండ్స్. చూడండి లాకుంది కదా, నక్కలు కానీ రాత్రి దొంగలు కానీ వచ్చి పట్టుకో పోకుండా, దొంగలు అయితే శాశ్వతంగా లేరు, నక్కలు కానీ అటువంటిది భయం అండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి. మా గ్రామం అయితే ఎప్పుడు నీళ్ళకెళ్ళి ఇప్పుడు వచ్చారండి. చూస్తున్నారు కదా ఎంత దూరం, దాదాపు కిలోమీటర్ పడుతుందండి వెళ్ళడానికి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీరైతే ఇటువంటి విలేజ్ ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఇటువంటి కష్టపడే వాళ్ళని లైక్ చేయండి.